హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో నేనైతే ఈరోజు నా మ్యారేజ్ ఆల్బమ్ అయితే చూపిద్దాం అనుకుంటున్నా. ప్లీజ్ ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే డైలీ మా బాబుతో షార్ట్స్ వస్తాయి, ప్లీజ్ చూడండి, బాబుని బ్లెస్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురు పక్కన మా ఫ్రెండ్, మా అక్కయ్య కూతురే, తను కూర్చున్నారు. అప్పుడు చిన్నపిల్లలు ఎవరు లేరు, సో తనైతే కూర్చున్నారు అప్పుడు. తర్వాత పెళ్లి కూతురు అయితే స్టార్ట్ అయిపోయింది. మా పెద్దమ్మ కూతుర్లు, మా పిన్ని కూతురు, ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ, వేరే ఆంటీ వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు. ఇక్కడ బ్లూ శారీ చూస్తున్నారు కదా, మా మేనత్త, మా మమ్మీ వా సారీ మా డాడీ వాళ్ళ సిస్టర్. ఇంకా అంతా రిలేటివ్స్, మా పెద్దమ్మ. ఇక్కడ ఈ పింక్ శారీ అయితే నాకు చాలా ఇష్టం ఉంటుండే. ఫస్ట్ టైం కట్టుకున్నాను కదా శారీ, చాలా బాగుంది ఆ శారీ అయితే. సో ఇక్కడ వచ్చేసి బ్లూ శారీ మా నానమ్మ, పక్కన పింక్ శారీ వచ్చేసి మా పెద్దమ్మ, ఫిఫ్త్ పెద్దమ్మ. తను సె కరోనా సెకండ్ వేవ్లో అయితే ఎక్స్పైర్డ్ అయిపోయారు. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ, మా ఫ్రెండ్ పావని బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ. సో ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళ కొడుకే అన్నట్టు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా పంతులు. మా ఫిఫ్త్ పెద్దమ్మ చనిపోయారన్న కదా, ఆ పెద్దమ్మ వాళ్ళ కొడుకే అతను. సో ఇప్పుడు మా పెద్దమ్మ వాళ్ళు, పెద్దమ్మ మా మమ్మీ వాళ్ళు వచ్చేసి మొత్తం సిస్టర్స్ నైన్ మెంబర్స్. సో అలా ఇంకా నేను ఎట్లా అంటే థర్డ్ పెద్దమ్మ, ఫోర్త్ పెద్దమ్మ, ఫిఫ్త్ పెద్దమ్మ ఇట్లా అంటూ ఉంటా. కన్ఫ్యూజింగ్ కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఫస్ట్ చూపించాను కదా సెకండ్ పెద్దమ్మ, ఇతను వచ్చేసి మమ్మీ పెద్ద మేనమామ, వాళ్ళే నాకు సంబంధం చూశారు అన్నట్టు. ఇక్కడ కింద ఇతను వచ్చేసి మా చిన్న మేనమామ. మా మేనమామలు ఇద్దరు తొమ్మిది మంది సిస్టర్స్ మా మమ్మీ వాళ్ళు, మా మమ్మీ, మా డాడీ, నేను. ఇక్కడ మా పెద్ద మేనమామ వాళ్ళ భార్య. ఇంకా అమ్మమ్మ వాళ్ళే చేస్తారు కదా స్టార్టింగ్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రోజు అంతా కూడా. సో వాళ్ళైతే మా మమ్మీకి ఒడిబియ్యం అది పోస్తున్నారు. సో ఇలా ఈ ఫోటో కూడా చాలా బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా మమ్మీకి ఒడిబియ్యం ప్రాసెస్. తిని వచ్చేసి మా చిన్న మేనమామ భార్య, మా పెద్ద అత్తయ్య వాళ్ళ కోడలు, వీళ్ళంతా వచ్చేసి రిలేటివ్స్, మా డాడీ వాళ్ళ సిస్టర్స్ సిస్టర్. అలా మ్యారేజ్ ఈవినింగ్ కాబట్టి ఆ రోజు మార్నింగే పెళ్లి కూతుర్ని చేశారు. సో అలా వన్ డేలో పెళ్లి కూతురు పెళ్ళి రెండు కూడా అయిపోయినాయి. సో ఇక్కడ రెడ్ కలర్ శారీ మా థర్డ్ పెద్దమ్మ అన్నట్టు, తిని వచ్చేసి ఫిఫ్త్ పెద్దమ్మ, నాది లేరన్నాను కదా కరోనాలో చనిపోయారు. ఈ పెద్దమ్మ సెవెంత్, కరీంనగర్లో ఉంటారు సెవెంత్. ఈ పిన్ని వచ్చేసి నైన్త్, లాస్ట్ నైన్ మెంబర్స్లో లాస్ట్. మా మమ్మీ ఎయిత్. ఈ పింక్ కలర్ శారీ పెద్దమ్మ సిక్స్త్. ఆ సిక్స్త్ పెద్దమ్మ వాళ్ళ కూతురే ఇగో కింద బ్లూ కలర్ శారీ అక్కయ్య. ఈ అక్కనేమో ఫోర్త్ పెద్దమ్మ కూతురు. అట్లా ఆ నెంబర్స్ చెప్తూ పెద్దమ్మలు అనుకోవడము, వాళ్ళ పిల్లలు బాగా అనిపిస్తుంది. మా దగ్గరనే నేను అప్పుడు అనుకునేది తొమ్మిది మంది సిస్టర్స్ పెద్ద ఫ్యామిలీ మాదే అని అను. తను మా ఆడపడుచు, మా పెద్ద మామయ్య కూతురు పెద్దదిన. సో ఇంకా ఇక్కడ వచ్చేసి టైం మ్యారేజ్కి టైం ఉంది అని చెప్పేసి కొంచెం అయితే వెయిట్ చేస్తున్నారు. దగ్గరే వాళ్ళది, మా ఇక్కడ అబ్బాయి వాళ్ళది కాబట్టి తొందరగా రీచ్ అయిపోయారు. సో ఇక్కడైతే మ్యారేజ్ అయితే స్టార్ట్ అయిపోయింది మొత్తానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా అన్ని ప్రాసెస్ ఏవేవో ఏవేవో ఉంటాయి. మనం అందరి పెళ్ళిళ్ళకి వెళ్తాం కానీ అక్కడ అసలు ఏం ప్రాసెస్ అవుతుందో ఏంటో కూడా మనం చూడం కదా. జస్ట్ వెళ్ళినామా, ఫోటో దిగామా, తిన్నామా అన్నట్టే ఉంటాం. మన మ్యారేజ్లో కానీ చూడలేము ఏంటి ఏం జరుగుతుంది, ఏం ప్రాసెస్, ఎన్ని పూజలు ఏంటి అనేది కదా. నాకు అనిపించి తర్వాత అనిపించింది అసలు మ్యారేజ్ ఇంత ప్రాసెస్ ఉంటుందా, మనం ఇవన్నీ చూడకపోయేది, జస్ట్ పోయేది, దూరం నుంచే చూసుకునేది, ఫొటోస్ దిగేది, వచ్చేసేది అన్నట్టుగా. సో మొత్తానికి ఇక్కడైతే ఇంకా స్టిల్ ఫొటోస్ అవి కూడా తీశారు. కానీ ఫోటోగ్రాఫర్స్ ఉంటారు కదా, ఫోటోగ్రాఫర్స్ అసలు చూ మన ప్రా ప్రాసెస్ అంతా కూడా ఏంటో చూడనివ్వరు. ఇక్కడ వచ్చేసి వీళ్ళంతా మా అన్నయ్యలు, మా పెద్ద మేనమామతో పాటు మా అన్నయ్యలు కూడా నన్ను ఎత్తుకున్నారు బుట్టలో. ఇక్కడ ఇంకా ప్రాసెస్ అయితే నడుస్తుంది పెళ్లి కొడుకుది. కాళ్ళు కడగటం, ఉంగరం పెట్టటం, జీలకర్ర బెల్లం అన్నీ కూడా ప్రాసెస్ అయితే నడుస్తూ ఉంది. ఇటు చూడండి ఫోటోగ్రాఫర్స్, ఇటు చూడండి మేడం, ఇటు చూడండి మేడం, ఇటు చూడండి సారిక, మళ్ళీ ఒకసారి అక్షంతలు వేయండి, మళ్ళీ ఒకసారి బొట్టు పెట్టండి, మళ్ళీ ఒకసారి పో దండేయండి, ఇట్లా ఏ అడుగుతూనే ఉంటారు. అసలు మనం ఏం చేస్తున్నాము ఏంటి అనేది మనకు అసలు అర్థమే కాదు. వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్పడం, మళ్ళీ మళ్ళీ చేయించడం ఫొటోస్ కోసం. సో అలా ఫోటోగ్రాఫర్స్ కూడా ఉంటారు కదా. ఇక ఇక్కడైతే అంత రిలేటివ్స్, ఈవినింగ్ కదా, మంచిగా అందరైతే ఆఫీస్ అవి చేసుకొని కూడా మంచిగా ముందు వచ్చేసారు. ఇక్కడంతా కూడా రిలేటివ్స్. ఎంత కలర్ఫుల్ అనిపిస్తుంది కదా, అంత పట్టు పట్టు శారీస్ అవి కట్టుకుంటుంటారు, ఎంత కలర్ఫుల్ అనిపిస్తుంది మ్యారేజెస్లో. ఇక్కడైతే పూజ అది ఏమో అవుతుంది. ఇది వీళ్ళు వచ్చేసి మా అబ్బాయి వాళ్ళ సైడ్ చుట్టాలు అన్నట్టు, అత్తయ్య వాళ్ళ సైడ్ చుట్టాలు. మొత్తానికి ఈ ఫోటో పెళ్లి ఫొటోస్ అయితే ఇవి. సో ఏం చెప్పాలి ఏంటి ఏమి కూడా అర్థం కావట్లే నాకు. మొత్తానికి ఇక మ్యారేజ్ ఈవెంట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ వెనక వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ కూతురు, మా అక్కయ్యలు రమక్క, ఒకలక్క. సో ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ స్టార్ట్ అయిపోయింది. అదే సూత్రం పూజ అంటారు కదా, అదే స్టార్ట్ అయిపోయింది. వీడియో అయితే ప్లీజ్ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. నచ్చితే లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మెయిన్గా ఎట్లా ఉంది ఏంటి, నేను ఎలా రెడీ అయ్యాను అనేది నాకైతే కామెంట్ చేయండి ప్లీజ్, ఓకేనా. ఇది వచ్చేసి స్టిల్ ఫోటో, నాకైతే చాలా ఇష్టం ఇది. ఇప్పుడు నేను ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇగో ఇది సింగిల్ ఫోటో, నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఫోటో, చాలా బాగా అనిపిస్తుంది చూస్తుంటే.
చూసారు కదా, ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ అవి కూడా నాకు చాలా బాగా అనిపిస్తుంది. బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ కూడా ఓల్డ్ ఓల్డ్ డేస్కి వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇక్కడైతే వీళ్ళు ఇచ్చే క్యాప్షన్స్ బాగుంటాయి. మంగళసూత్రం, సూత్రద ఇట్లా ఏవో పెడుతుంటారు కదా, అప్పుడు మెట్ల దగ్గరికి మెట్ల సవ్వడి, సూత్రము అని ఏదేదో పెడుతుంటారు. తలంబ్రాల దగ్గర తలంబ్రాలు, అట్లా చాలా బాగా అనిపిస్తుంది. వాళ్ళు పెట్టే క్యాప్షన్స్ బాగుంటాయి. సో ఇక్కడైతే తలంబ్రాలు తలంబ్రాలు పోసేటప్పుడు మాత్రం కంపల్సరీ మా ఫ్రెండ్స్ అంతా, కజిన్ ఫ్రెండ్స్ అంతా వెనకే ఉంటారు. ఏంటంటే ఎంకరేజ్మెంట్, ఎంజాయ్మెంట్ కోసం వెనకనే కంపల్సరీ ఎవ్వరి మ్యారేజ్ అయినా కూడా ఖచ్చితంగా తలంబ్రాల టైంకి వెనక ఫ్రెండ్స్ అందరు వచ్చేస్తారు. చాలా బాగా అనిపిస్తుంది అది. వెయిట్ చేస్తుంటాం మ్యారేజ్లో, తలంబ్రాల టైం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు స్టేజ్ మీదకి వెళ్దామా అని చెప్పేసి. వెనక చూస్తున్నారు కదా, వాళ్ళే మా మామయ్య కూతురు, మా పెద్దమ్మ కూతుర్లు వాళ్ళే అంతా కనిపిస్తుంటారు పిల్లలు. సో ఇక్కడ వచ్చేసి తలంబ్రాల టైం అయితే వచ్చేసింది. సో స్టిల్ ఫొటోస్ ఫొటోస్ అయితే చూడండి, ప్లీజ్ లైక్ చేయండి. సో ఇవి ఇంకా ఫొటోస్ అయితే చూస్తూ ఉండండి.